ఈ నెల 15 నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం. డాక్టర్ చందన స్రవంతి. ఈ రోజు సత్యవేడు నియోజకవర్గంలో పిచ్చాటూరు మండలంలో గల గోవర్ధనగిరిలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులతో పాటుగా డాక్టర్ చందన స్రవంతి కూడా పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ కల్పిస్తుందని తెలియజేశారు.
అలాగే ఇప్పుడు మనకి ఫ్రీ బస్సు, మహిళలందరికీ ఫ్రీ బస్ అనేది ఈ 15వ తారీఖు నుంచి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఇంకా ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీ ఆర్డినరీ బస్సుల్లో గాను మనం మన ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మన మహిళలు అందరూ కూడా ఉచితంగా ప్రయాణించవచ్చు. చాలా దగ్గరికి వెళ్ళాను, అక్కడ అందరూ కూడా నాయకులనే కాదు కార్యకర్తలు కూడా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ కలిసి ప్రోగ్రామ్స్ అనేది చేస్తున్నారు. అది చాలా మంచి పరిణామం. నన్ను ఈ కార్యక్రమంలో భాగం చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు.